హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో రంగస్థలం మూవీలో చిట్టిబాబు అని రామ్ చరణ్ గారిని ఎన్నిసార్లు పిలిచారో ఈ మూవీలో నేను మీకు చూపిస్తాను. దానికంటే ముందు మీరు రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత చిట్టిబాబు అని ఎన్నిసార్లు అన్నారో కామెంట్ చేయండి.
మన వైపే చూడాలి.
అదేంట్రా చిట్టిబాబు?
ఈయన చూసాడు.
చిట్టిబాబు.
ఏంటంటే చిట్టిబాబు గారు?
చిట్టిబాబు అంటే నువ్వు శెట్టిబాబు అంటే
నలుగురు శెట్టిబాబులు ఉన్నారు. రొంగలి శెట్టిబాబు, సానా శెట్టిబాబు, ఇంజనీర్ శెట్టిబాబు, సెవిటి శెట్టిబాబు. ఈ ఇంజనీర్ శెట్టిబాబుని గుర్తుపెట్టు.
ఇదిగో చిట్టిబాబు.
ఓయ్ రంగమత వంట చిట్టిబాబు.
చిట్టిబాబు, చిట్టిబాబు.
యారా చిట్టిబాబు?
చిట్టిబాబు.
అవును చిట్టిబాబు.
చిట్టిబాబు.
అవును చిట్టిబాబు.
మా చిట్టిబాబు. చిట్టిబాబు, హే చిట్టిబాబు.
సమయానికి చిట్టిబాబు.
చిట్టిబాబు బాగా పని చేస్తుందిరా.
చిట్టిబాబు.
చిట్టిబాబు.
చాలా చిట్టిబాబు.
చిట్టిబాబు పెట్టలేని చిట్టిబాబు.
చిట్టిబాబు, చిట్టిబాబు.
అయ్యో చిట్టిబాబుని.
చిట్టిబాబు గారు. చిట్టిబాబు.
చిట్టిబాబు అనే ఒక చిట్టిబాబు.
చిట్టిబాబు. చిట్టిబాబు.
చిట్టిబాబు.
చిట్టిబాబు. చిట్టిబాబు. చిట్టిబాబు.
చిట్టిబాబు. వీడి తమ్ముడు సెల్లిపోయిన చిట్టిబాబు.
నెక్స్ట్ ఏ మూవీ మీద చేయాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.